అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలను కూడా అమలు చేయాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు కోరారు. ఐదవ రోజుకు చేరిన నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ కార్మికుల నిరాహార దీక్షలు. అక్కడి నుండి ర్యాలీగా మున్సిపల్ ఆఫీస్ కి వచ్చి టెంట్ లో కూర్చొని నాలుగో రోజు సమ్మె నిరసన కొనసాగిస్తూ ఉన్నామని అన్నారు. ర్యాలీలో పాల్గొన్న వారు ఎం శ్రీనివాసులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ మనోహర్, జిల్లా అధ్యక్షులు, నగర అధ్యక్షులు జి వెంకటేశ్వర్లు, జి శివకుమార్, నగర ఉపాధ్యక్షులు K Gnanamma, S Seshavali, local joint సెక్రటరీలు మరియు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత.
కాంట్రాక్టర్లుగా ఉండే వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు, కానీ కాంట్రాక్టర్ వర్కర్స్గా ఉండే వాళ్ళు చలికోటు కొనలేని పరిస్థితి ఈ దేశంలో దాపరిస్తుంది. నాకు చాలా మంది కుటుంబాలు తెలుసు. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్లో ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసేటువంటి కార్మికుల పరిస్థితి చూస్తే కష్టాలతో, బాధలతో ఎప్పుడు జీతం పెరుగుతుంది అని చెప్పి ఎదురు చూసే పరిస్థితి స్వతంత్ర భారతదేశంలో ఉంది అంటే నిజంగా కూడా సిగ్గుపడాలి. ప్రమాదవశాత్తు చనిపోతే 10 లక్షలు ఏమంటున్నారు. అట్లాగే ప్రపంచమంతా కూడా సెలవులు, స్వతంత్ర దేశంలో ఉండి సెలవులను కూడా ఉపయోగించుకోవడానికి లేని పరిస్థితి ఉంది. అంటే మీరు అడిగేది గొంతెమ్మ కోరికలేం కాదు. అయ్యా, చట్ట ప్రకారం సెలవు వారానికి ఓ రోజు, పండగ రోజు. మరణిస్తే మా కుటుంబాన్ని ఆదుకోండి. మేము రిటైర్డ్ అయినాక మా జీవితం అంతా పనిచేస్తాం, రిటైర్డ్ అయిన తర్వాత పెన్షన్ ఇవ్వండి. అది అసలు గొంతెమ్మ కోరికలే కాదు. ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో ఆల్రెడీ చట్టం ఉంది. అరే, బ్రిటిష్ వాడు పెట్టిన చట్టాన్ని కూడా మీరు అమలు జరపలేకపోతే ఎక్కడుంది సమానత్వం?